హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో 1 కప్పు గోధుమ పిండి, 2 బంగాళదుంపలతో తక్కువ ఆయిల్ వేసుకొని హెల్దీగా చేసుకునే స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా గిన్నెలో 1 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ పిండిలో వాము అర స్పూన్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర లేకపోతే కరివేపాకు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నెయ్యి 1 స్పూను వేసుకోవాలి. సాల్ట్ అర స్పూను, కారం అర స్పూను వేసుకొని ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా ముద్దగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 స్పూను నెయ్యి అప్లై చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక గిన్నెలో 2 పెద్ద సైజు ఉడికించిన బంగాళదుంపలు తీసుకోవాలి. ఈ దుంపలను మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మీ దగ్గర స్మాషర్ ఉంటే స్మాషర్తో స్మాష్ చేసుకోండి, లేదంటే చేత్తో అయినా చేసుకోవచ్చు. మొత్తానికి చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో ఉల్లిపాయలు 3 స్పూన్లు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత పావు స్పూన్ పసుపు, అర స్పూన్ సాల్టు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే పావు స్పూను గరం మసాలా కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయడం లేదు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గోధుమ పిండి ముందుగా కలిపి ఉంచుకున్నాం కదా, అందులో నుంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ పలచగా చేయొద్దండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా మీడియం థిక్నెస్తో చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత బంగాళదుంప మిశ్రమాన్ని ఈ చపాతీ మీద పెట్టుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకచోట ఎక్కువ ఒకచోట తక్కువ లేకుండా మొత్తం సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ బంగాళదుంప స్టఫింగు ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నప్పుడు నొక్కినట్లు చేయొద్దండి. ఇలా నొక్కినట్లుగా చేస్తే చపాతీ పీటకు అంటుకుంటుంది. కాబట్టి పై పైనే స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక పక్క నుండి రోల్ చేసుకుంటూ రౌండ్గా చుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత 1 ఇంచు గ్యాప్ ఇచ్చి కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా చపాతీలాగా చేసుకొని స్టఫింగ్ పెట్టుకొని రోల్ చేసుకొని 1 ఇంచు గ్యాప్ ఇస్తూ కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ సమానంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పొడిపిండి వేసుకుంటూ చేసుకోవటం వలన చేతికి పీటకి అంటుకోకుండా ఉంటాయి. అన్నిటినీ ఇలాగే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్నాక్స్ని షాలో ఫ్రై చేసుకోవడానికి గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని వేడి చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న స్నాక్స్ని వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ స్నాక్స్ని పక్కకు తీసుకోవాలి. అన్నిటినీ ఇలాగే చేసుకొని తీసుకోండి. అంతేనండి, 1 కప్పు గోధుమ పిండి 2 బంగాళాదుంపలతో తక్కువ ఆయిల్ వేసుకొని ఎంతో హెల్తీగా చేసుకునే ఈ స్నాక్ రెసిపీని కడుపు నిండా తినొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.